హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ సీనియర్ నటుడు ధర్మేంద్ర ఆసుపత్రిలో చేరారనే వార్తలు అభిమానులలో ఆందోళన కలిగించాయి. అయితే, ఆయన ఎటువంటి తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడటం లేదని, సాధారణ ఆరోగ్య పరీక్షల నిమిత్తం మాత్రమే హాస్పిటల్కు వెళ్లారని స్పష్టమైంది. వయస్సు రీత్యా ఆయన తన ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. బాలీవుడ్ ఇండస్ట్రీలో నటుడిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో సీనియర్ నటుడు ధర్మేంద్ర ఒకరు. సుమారు మూడు వందలకు పైగా సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించిన ఈయన తాజాగా హాస్పిటల్ పాలయ్యారంటూ సోషల్ మీడియాలో వార్తలు రావడంతో అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ధర్మేంద్ర హాస్పిటల్లో అడ్మిట్ కావడంతో ఏం జరిగిందని అభిమానులు కంగారు వ్యక్తం చేస్తున్నారు. పలు నివేదికల ప్రకారం ధర్మేంద్ర ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడలేదని, అయితే ఆయన సాధారణ ఆరోగ్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్కి వెళ్లారని తెలుస్తోంది. డిసెంబర్ నాటికి ధర్మేంద్ర తొంభయో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇలా వృద్ధాప్యంలో ఉన్న ఈయన తరచూ ఆరోగ్యపరంగా వైద్య పరీక్షలు చేయించుకుంటూ ఆరోగ్యంపై ఎంతో శ్రద్ధ వహిస్తున్నారు. ఇందులో భాగంగానే నేడు కూడా ఈయన ముంబైలోని Breach Candy Hospital కి వెళ్లారు. వయస్సు సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ధర్మేంద్రను కొన్ని పరీక్షల కోసం చేర్చారు. అయితే ఎవరూ కూడా ఈయన ఆరోగ్య విషయంలో ఆందోళన చెందాల్సిన పనిలేదని తెలియజేశారు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ఈయన కంటికి సర్జరీ చేయించుకున్న సంగతి తెలిసిందే. ధర్మేంద్ర సాధారణ వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనే విషయానికి తెలిసిన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈయన సినిమాల విషయానికి వస్తే ధర్మేంద్ర షోలే, చుప్కే చుప్కే, అనుపమ, Seeta Aur Geeta, ధర్మవీర్, మృత్యు లాంటి సినిమాలను నటించారు. ఈయన తన సినీ కెరియర్లు ఇప్పటివరకు మూడు వందలకు పైగా సినిమాలలో నటించి నటుడిగా ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక ఈ వయసులో కూడా ధర్మేంద్ర తన వయసుకు తగ్గ పాత్రలలో నటిస్తున్నారు. ప్రస్తుతం ఈయన Sriram Raghavan దర్శకత్వం వహించిన ఇక్కిస్లో Agastya Nanda, సిమర్ భాటియాతో కలిసి కనిపించబోతున్నారు. ఇక ధర్మేంద్ర ఇద్దరు కుమారులు కూడా ఇండస్ట్రీలో స్టార్ నటులుగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇండస్ట్రీలో సన్నీ డియోల్, బాబీ డియోల్ ఇద్దరు కూడా ధర్మేంద్ర కుమారులు అనే విషయానికి మనకు తెలిసిందే. ప్రస్తుతం వీరిద్దరూ తమ సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నప్పటికీ నిరంతరం తన తండ్రి ఆరోగ్య పరిస్థితి గురించి సమాచారం తెలుసుకుంటూనే ఉన్నారు. ఇక ఇటీవల కాలంలో నటుడు Bobby Deol Tollywood ఇండస్ట్రీలో ఎంతో మంచి క్రేజ్ సొంతం చేసుకుని ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ధర్మేంద్ర ఆరోగ్య పరిస్థితిపై స్పష్టత రావడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఆయన క్షేమంగా ఉన్నారని, తరచూ ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటూ శ్రద్ధ వహిస్తున్నారని తెలుస్తోంది. ఈ వయసులో కూడా ఆయన చురుకుగా సినిమాలలో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిన.